శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతవే సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాచనీవతే ధీనామవిత్రేవతో. శ్రీమహాసరస్వత్యై నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి అనుగ్రహ సిద్ధ్యర్థే. అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదవ నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం, ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి, శతభిష నక్షత్రయుక్త కుంభరాశి వారికి, కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, కుంభరాశి వారు, ఈ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్నమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి, ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములు. అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది. గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని, జాగ్రత్తగా వినండి, తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది. ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు, మరికొన్ని రాసుల వారికి అనర్థాలు, కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమారాలు, మరికొంతమందికి అనుష్ఠాన పరులకి దేవత యొక్క అనుగ్రహం, పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహము కలిగేటువంటి గోచరలు జరుగుతున్నాయి. గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం ఆచరించేయాలి. ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది. కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అందులోనూ ముఖ్యంగా కుంభ, కర్కాటక, మీన, వృశ్చిక ఈ నాలుగు రాసుల వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం, దాంతో పాటుగా ఆర్థికంగా స్థిరపడడానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, ఏ పని చేస్తే కలిసి వస్తుంది, ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది. మేషం ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాల్ని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. పరమేశ్వరార్పణమస్తు. తదుపరి సింహరాశి. భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు ఈ యొక్క గ్రహణం అనేటువంటి సంభవించడం, దీనికి సింహరాశి వారికి తదనంతరం విచిత్రమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ విచిత్రమైన ఫలితాలు అనేసరికి ఎవరూ కూడా ఒప్పుకోని పని మీరు ఒప్పుకుని, భారం మీ నెత్తి మీద వేసుకుని దాన్ని నేను పూర్తి చేస్తాను అనేటువంటి ఒక ఈగోకి వెళ్ళి మీ చేతి మీద డబ్బులు పెట్టి అది మీకు సంబంధం లేకపోయినా నేను చేయగలుగుతాను అని చెప్పి అందరినీ కూడా మీరు నమ్మించి ఆ పనిని పూర్తి చేయడానికి శ్రీకారం అయితే చుడతారు. పని అయితే పూర్తి కాదు, కానీ డబ్బు డర్కంతో మేకవన్ని పులిలాగా ఒక గాంభీర్యంతో ఏదో తెలియనటువంటి ఆందోళనతోటి మీరు ఆ పనిని ఒప్పుకుంటారే కానీ లోపల మాత్రం చాలా భయం ఉంటుంది. ఈ యొక్క గ్రహణం అనేటువంటిది సింహరాశి వారికి మిశ్రమైన ఫలితాలు కనిపించడం, దీనివల్ల మీరు అనుకున్నటువంటి పనులు త్వర త్వరగా జరుగుతూ లేనిపోని విషయాన్ని మీరు చేసుకోవడం, ఇదే నేనే చేయగలుగుతాను అనేటువంటి మాట తెచ్చుకుని అందరి ముందు గౌరవ మన్ననలు పొందడానికై మీరు నిత్యం ప్రయత్నిస్తూ ఉంటారు. గ్రహణం తదనంతరం నుంచి జరిగేటువంటి మార్పు simha rashi వారికి ఇదే. అయితే ఇంతకుముందు ఎవరి దగ్గర అయితే మీరు ధనం తీసుకుని ఆ అప్పు ఇవ్వలేకపోతున్నారో అతను మీ మీద పగబెట్టి కోర్టుకు కానీ లేదా పెద్దవాళ్ళతో సెటిల్మెంట్ చేసి మీరు ఇవ్వాల్సిన దానికంటే అధికం అంటే రెండింతలు ధనం అతనికి ఇచ్చే విధంగా సంతకాలు పెట్టించుకుని పరిపూర్ణ పకడ్బందీని ఏర్పరచుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం గ్రహణం తర్వాత పద్నాలుగవ తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది. ఈ తారీఖులు గుర్తుపెట్టుకోండి simha rashi వారు. మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే గ్రహణ సమయంలో కాళీ ఆరాధన కానీ లేదా దుర్గాదేవి ఆరాధన కానీ చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తుంటాయి. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు, simha rashi లో ఉన్న గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పిల్లల యొక్క జననంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఏర్పడుతుంటాయి. కాబట్టి దర్భ అనేటువంటిది పక్కన పెట్టుకుని మీరు ఈ గ్రహణ సమయంలో అంతా కూడా ద్రవ పదార్థాలు మాత్రమే స్వీకరించుకుని మీ శిశు జననం కానీ మీ పుత్రికా జననం కానీ చక్కగా జరిగే విధంగా చూసుకోండి. ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు simha rashi లో ఉన్నటువంటి వారు గ్రహణ నియమాన్ని కూడా పాటించండి. దీనివల్ల మీ శిశువు పరిపూర్ణమైన ఆరోగ్యంతో పుడతాడు. ఒకవేళ ఈ యొక్క గ్రహణ సమయంలో మీరు కనుక నియమం పాటించకపోతే పిల్లవాడి విషయంలో కొంచెం అంటే ఒక రెండు మూడు రోజులు హాస్పిటల్లోనే ఇబ్బంది పడతారు. కానీ శిశువుకైతే ఏమీ కాదు, కొంత ఇబ్బందులు పడి గండం గట్టెక్కేటువంటి అవకాశం లభిస్తుంటుంది.